Praise Lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రియులారా, ఈరోజు ఈ రీతిగా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి ప్రభుని స్తుతిస్తా ఉన్నాం. మనందరికీ మన ఆత్మీయ జీవితంలో ప్రభుతో ఉండాలని, ప్రభుతో సహవాసం చేయాలని, ప్రభువు నడిపించే రీతిలో నడవాలని, ప్రభువుని వెంబడించాలని, చివరికి ఆయన రాజ్యంలో చేరాలని, ఆయన ఇచ్చిన బహుమానాలన్నీ పొందుకోవాలని ఎంతో ఆశ, ఎంతో ఆలోచన మనందరికీ ఉంటుంది. చాలా సంతోషం. అయితే ప్రియులారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. వీటన్నిటి గురించి ప్రభువారు ఒక మాదిరిని మన ముందున పెడతా ఉన్నాడు. మనం రక్షణ పొందిన వెంటనే మనందరము అనుకుంటాం ఇంకా పరలోకం వెళ్ళిపోయామని. వాస్తవానికి రక్షణ పొందిన తర్వాత అది ఒక ప్రారంభపు మెట్టు మాత్రమే. మనము ముందుకు వెళ్ళడానికి దేవుడిచ్చిన ఒక మార్గం. అయితే మనం ముందుకు వెళ్ళాలంటే ప్రియులారా, దేవుని యొక్క నడిపింపులో, దేవుడు ఏర్పాటు చేసిన విధానంలో ఒకదాని తర్వాత ఒక మెట్టు ఎక్కుతూ దేవుడు ఏర్పాటు చేసిన ఆయన నిత్య రాజ్యంలోనికి మనం ప్రవేశించాలి. ఇది మన యొక్క గమ్యం. దీని కొరకు మన ఆత్మీయ జీవితాన్ని ఇశ్రాయేలుల చరిత్రే ఒక ఆధారంగా మనము చూసుకోవచ్చు. ఇశ్రాయేల్ చరిత్ర మనం బాగా చూసుకున్నట్లయితే ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో చాలా సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. అయితే ఇశ్రాయేల్ దేశంలో ఉన్న వారి యొక్క బానిసత్వాన్ని బట్టి వారు మొరపెట్టారు, ప్రభా మాకు ఈ బానిసత్వం నుంచి విడిపించని. ఎప్పుడైతే వారు మొరపెట్టారో నిజంగా దేవుడు వారి పట్ల కనికరాన్ని చూపించాడు. కనికరంతో పాటు తన సేవకుని కూడా పంపించాడు. ఎప్పుడైతే తన సేవకులు వచ్చారో ఆ వచ్చిన సేవకుని ద్వారా అనేక అద్భుత కార్యాలు ఆ ప్రదేశంలో జరిగించడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడతో సరిపోలేదు కేవలం ప్రార్థనతో, కానీ వాళ్ళకి రక్షణ మార్గాన్ని ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత దేవుడు చేసిన విధానాన్ని ఈరోజు మనము మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకోవచ్చు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలు యొక్క రక్షణ విమోచన కార్యంతో ప్రారంభించబడ్డది. అది పస్కా బలి ద్వారా. పస్కా అనేది దేవుడు ఏర్పాటు చేసిన విధానం. ఎందుకంటే వారు ఐగుప్తు నుంచి విడిపించబడడానికి ముందు వారు పాటించవలసిన నియమము, మరి ముఖ్యంగా వారు ఆచరించవలసిన పండుగ. దీనిలో వారు చూసినట్లయితే ప్రియులారా, బలిపశువుని ఏర్పాటు చేసుకోవాలి, దాని రక్తాన్ని చిందించాలి, దానిని రక్తాన్ని మీరు తీసుకొని మీ గుమ్మాలకు దాన్ని ఆపాదించాలి. ఎప్పుడైతే ఆపాదిస్తారో సంహార దూత మిమ్మల్ని దాటి వెళ్ళిపోతాడని ప్రభువారు మోషేకు చెప్పినప్పుడు మోషే తన ప్రజలందరికీ ఈ విషయాలు చెప్పారు. అప్పుడు ఆ రాత్రికాల సమయమందు వారు పస్కాని వధించి పస్కా రక్తాన్ని తీసుకొని వారు గుమ్మాలకి పెట్టుకున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి ప్రియులారా, రక్తము మాత్రమే వారిని సంహార దూత నుండి రక్షించింది. అది గమనించాలి, ఇది మర్చిపోవద్దు. చాలాసార్లు రక్షణ ఎలా వచ్చిందంటే యేసుక్రీస్తు రక్తం లేకుండా మనకు రక్షణ లేదు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఇక్కడ ఆ గుమ్మము పెద్ద గుమ్మమా, చిన్న గుమ్మమా, మంచి గుమ్మమా, లోపల ఉన్నవారు గొప్పలో మంచోలో, చాలా మంచి మంచి పనులు చేశారో, ఇదేది కాదండి. సంహార దూతకి ఆ గుమ్మం మీద రక్తం ఉందా లేదా, అదే ఆ సంహార దూత యొక్క సూచన.
ఆ రోజు ఆ రాత్రికాల సమయంలో ఆ ప్రజలు ఆ గుమ్మానికి ఆ రక్తాన్ని ఆపాదించుకున్న తర్వాత సంహార దూత వారి నుండి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అక్కడ వారు సంపూర్ణంగా సంహార దూత నుండి రక్షించబడ్డారు. అయితే ఎక్కడితో ఆగిపోలేదు కదా ప్రియులారా. వారు ఆ వాక్యాన్ని మనం బాగా ధ్యానించినట్లయితే వారు ఆ పస్కాన్ని భుజించిన తర్వాత వారు అక్కడి నుండి వెంటనే ఇమీడియట్ యాక్షన్, వెంటనే అక్కడి నుండి బయలుదేరి ఆ ఐగుప్తుని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కనుక ప్రియులారా, చాలా వరకు రక్షణ పొందుకున్నాం, యేసుక్రీస్తు రక్తంలో మా పాపాలు కడుక్కున్నాం, ఇంకా ప్రభువుని నమ్ముకున్నాం, చాలులే ఇంకా అంతా అయిపోయిందని అనుకుంటాం. కానీ ఇమీడియట్ యాక్షన్ ఒకటి ఉంది, లోకము నుండి వేరు చేయబడాలి. ఇది మనం చూడాల్సిన అంశం. ఐగుప్తు లోకానికి సాదృశ్యం. లోకంలో నుంచి వేరు చేయబడడంలోనే ఆయన యొక్క కార్యము అక్కడ మొదలవుతుంది. చాలామంది రక్షణ పొందుకున్నాం, ఇంకా లోకంలో బ్రతుకుతాం, లోకానుసారంగా బ్రతుకుతాం, లోక క్రియలు చేస్తాం అని చాలామంది ఆలోచిస్తూ బ్రతుకుతూ ఇంకా లోకంలోనే ఉంటా ఉంటారు. చూడండి, దేవుని యొక్క ఉద్దేశం కేవలం లోకంలో ఉండడం కాదు, నువ్వు లోకం నుండి వేరు చేయబడాలి. మొదటి యోహాను మనలో చూసినట్లయితే అక్కడ రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనం చూసినట్లయితే లోకంలో నుండి వచ్చినదంతయు శరీరాశ, నేత్రాశ, జీవడమ్మ, ఇది దేవుని ఇష్టానికి ఉన్నది కాదు, దేవుని యొద్ద నుండి వచ్చింది కాదు. లోకమును విడిచిపెట్టాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మనము దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చినప్పుడు ప్రియులారా, కేవలం రక్షణతో సరిపోదు, కానీ మనం ముందుకు వెళ్ళవలసిన పని లేదా బాధ్యత మనందరి మీద ఉందని దయచేసి మర్చిపోవద్దు. ఈ విషయాన్ని బట్టి మనందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, రక్షణ పొందితే సరిపోదు, దేవుని రక్తంలో మన పాపాలు కడుక్కుంటే సరిపోదు, కానీ లోకాన్ని విడిచిపెట్టాలి. అప్పటి నుంచి దేవుని కృపను మనం పొందుకుంటాం, దేవుని నిజముగా ఆరాధించగలుగుతాం, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. అట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించిన గాక, దేవుడి మాటలు దీవించిన గాక. God bless you. Amen.